అందరికీ నమస్కారం. నేను మీ ఈశ్వరెడ్డి. ఈరోజు ప్రధానమైనటువంటి టాపిక్ ఏంటంటే పంతులమ్మపై రాజకీయ పంతమా. గురుతరం అనేటువంటిది ఈ సమాజంలో తరతరాల నుండి కూడా వస్తున్నటువంటి, అనాదిగా వస్తున్నటువంటిది కూడా గురుతరానికి అత్యంత ప్రాముఖ్యత కలదు. మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అని ఒక సంస్కృత శ్లోకం కూడా. అలాంటి గురుతరమైనటువంటి ఒక అధ్యాపకురాలు అంటే ప్రిన్సిపల్ పై అనేక ఆరోపణలు, అంటే పంతులమ్మపై రాజకీయ కోపము పంతమా అనేటువంటిది ప్రధానమైనటువంటిది. వెల్ ఈ ఈ దీనిలో భాగంగా వెల్దుర్తి మండలానికి సంబంధించి వెల్దుర్తి మండల హెడ్ క్వార్టర్లో మహాత్మా జ్యోతిరావు పూలే ప్రిన్సిపల్ గారిపైన రాజకీయ పంతం అనేటువంటిది అనేక కథనాలు అనేక రకాలుగా వస్తున్నటువంటి అంశాన్ని మనం చూసినాం. తర్వాత అక్కడ ఒక గురుతరమైనటువంటి బాధ్యతని నిర్వర్తించడమే కాకుండా ఆ యొక్క మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్కు సంబంధించి అనేక ర్యాంకుల పంట, అంటే గత సంవత్సరాల్లో ఈమె ప్రిన్సిపల్ ఉండకముందు ర్యాంకులేమి, ఇప్పుడేంది అని ఒక తూరి బేరీజు చేస్తూ తర్వాత అక్కడ ఆ యొక్క మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్లో ఏమి జరుగుతూ ఉంది అనేటువంటి అంశాన్ని ఆమె మాటల్లో, ప్రిన్సిపల్ గారి మాటల్లో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. Welcome to P M nine news. మనం ఇప్పుడు ప్రధానంగా ఈరోజు వెల్దుర్తి మండలంలో ఉన్నటువంటి ఉన్నటువంటి మహాత్మా జ్యోతి జ్యోతిరావు పూలే స్కూల్కు సంబంధించి అనేక ర్యాంకుల పంట ఇక్కడ పండింది. కానీ బయటి ప్రపంచానికి ఇంతవరకు కూడా తెలియదు. అసలు ఇక్కడ ప్రధానంగా ఈ యొక్క స్కూల్ ఇంత ర్యాంకుల పంట పండాల్సి పండినటువంటి ఈ స్కూల్కు రాజకీయ నీలి మేఘాలు కప్పుకుంటున్నాయి అని చెప్పడంలో అతిశయోక్తి లేదు. మొన్న ఏసీబీ దాడులు అని చెప్పేసి ఒక వ్యక్తిగతంగా జరిగిందని చెప్పేసి అనేక ఆరోపణలు ఉన్నాయి. తర్వాత ఇక్కడ మనం ఈ యొక్క ర్యాంకులు ఏ రకంగా వీళ్ళు కష్టపడినటువంటి విధానం కావచ్చు, ఈ స్కూల్ సిస్టమ్ మెయింటెనెన్స్ ఏ విధంగా చేస్తున్నారనేటువంటి అంశాన్ని తెలుసుకోవడానికి ఇక్కడ ప్రిన్సిపల్ గారు ఉన్నారు. అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. నమస్తే మేడం.
నమస్తే సార్.
మేడం, ఇప్పుడు ఈ మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్కు సంబంధించి ఇప్పటిదాకా ర్యాంకులు ఏమన్నా వచ్చినా, ఎట్లా ఈ స్కూలు?
సార్, మా స్కూల్లో నాలుగు వందల ఎనభై మంది స్టూడెంట్స్ ఉన్నారు. లాస్ట్ ఇయర్ కూడా సెవెంటీ వన్ మెంబర్స్ రాశారు ఎగ్జామ్. సెవెంటీ వన్లో ఫార్టీ వన్ మెంబర్స్కి ఫైవ్ హండ్రెడ్ పైన వచ్చాయి మార్క్స్. స్టేట్ ర్యాంక్ కూడా మన పిల్లలకి ఫైవ్ నైంటీ త్రీ ఒక అమ్మాయి వచ్చింది, five ninety one state rank sir మన పాపది.
State rank
వన్ నాట్ సెవెన్ స్కూల్స్లో మనది one of the top most school. పిల్లలు బాగా చదువుతారు. ట్రిపుల్ IT seats పదమూడు వచ్చాయి మన పిల్లలకి.
పదమూడు.
షైనింగ్ స్టార్స్ ఆరు మంది కూడా మన స్కూల్ వాళ్ళే.
ఓకే ఓకే
కాబట్టి అది చెప్పడానికి నిజంగా గర్విస్తున్నాము.
ఓకే మేడం. తర్వాత దీని వెనక అంటే ప్రధానంగా అంటే ఇంత ర్యాంకుల పంట అంటే జ్యోతిరావు పూలే స్కూళ్ళు చాలా ఉన్నాయి కదా మేడం, దీని వెనక ఎట్లా అంటావు? ఇక్కడ స్టాఫ్ కృషి అంటారా, మీ కృషి అంటారా, లేకుంటే ప్రభుత్వం నుండి వచ్చే ఆదరణ అంటారా, ఏందంటారు దీనిలో ప్రధానంగా కారణం?
ఇది అందరూ కలిసి కృషి చేశారు. స్పెషల్గా అంటే మా secretary sir Krishnamohan sir guidance కరెక్ట్గా ఇచ్చుకుంటూ వచ్చారు. ఇలాగే చెయ్యండి అన్నారు. ఆ తర్వాత సెక్రటరీ మేడం వచ్చారు, మాధవిలత గారు, ఆవిడ కూడా మంచి ప్రోత్సాహం ఇచ్చారు. అండ్ మోస్ట్లీ మా టీచర్స్ కూడా చాలా కష్టపడ్డారు.
ఓకే మేడం. ఇంకోటి మేడం, ఇదే క్రమంలో ఇంత ర్యాంకుల పంట ఇవన్నీ వస్తున్నటువంటి ఈ క్రమంలో ఇప్పుడు మొన్న అంటే రీసెంట్ ఏసీబీ దాడులు, దీనిలో అసలుకు ఏందంటావు? ఇది ఒక కుట్ర కోణం అంటారా, ఏమంటారు?
ఇది ఖచ్చితంగా అయితే కుట్రనే. ఎందుకంటే లోకల్గా ఎంత ర్యాంక్ ఇచ్చినా కూడా లాస్ట్ టైం మా స్కూల్ గురించి కూడా ప్రస్తావించలేదు న్యూస్ పేపర్స్లో.
ఓకే
అండ్ that ఇక్కడ ఏమవుతుందంటే లోకల్గా పొలిటికల్ ప్రెషర్ ఎక్కువ ఇస్తున్నారు. అసలు ఆ రోజు హిందీ టీచర్ డెమో తీసుకోవడంలో బిజీగా ఉన్నాము, డెమో తీసుకున్నాము, వాళ్ళు పెట్టిన వాళ్ళని కాదు అన్నాము అనే ఆ ఒకే ఒక్క కారణం చేత అలా చేయించారు. వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ మొత్తం యూజ్ చేసి రోడ్డు మీద అది బ్లాక్ చేయించి ఇది చేశారు.
ఓకే.
కానీ ఇంత ఇది చేసి ఉండకుంటే బాగుండేది అనిపించింది.
కానీ ఏమైతే దాని నుండి ఏం వాళ్ళకు ప్రయోజనం అయితే ఏం జరగలేదు కదా మేడం ఇప్పుడు ఏసీ
లేదండి, అలాంటిది ఏమీ జరగలేదు. కాకపోతే వాళ్ళకి ఏం ఆనందం వచ్చిందో తెలియదు.
పైశాచికానందం.
అదంత.
తర్వాత ఇంకోటి మేడం, ఇక్కడ ఇంకోటి ప్రధాన సమస్య ఏంటంటే ఇక్కడ ఒక బిల్డింగ్, ఇది రెంటెడ్ బిల్డింగ్ కదా మేడం.
అవును,
తర్వాత ఒక బిల్డింగ్కి ఏదో ఒక ప్రైవేట్ బిల్డింగ్ అని ఏదో ఒక సమస్య, నాకు కూడా పూర్తి ఐడియా లేదు దాని మీద. దానిలో ఏం జరుగుతూ ఉంది మేడం?
మామూలుగా అయితే ఏప్రిల్లో మనకు అడిషనల్ రూమ్ అనేసి శాంక్షన్ అయ్యిందండి.
Additional room, correct.
ఆ అడిషనల్ రూమ్ శాంక్షన్ అయితే మనకు ఇక్కడ వచ్చేసి ప్రైవేట్ బిల్డింగ్ లో ఉన్నాం కాబట్టి అది మనకు వర్తించదు. నేను ఎంఈఓ గారి మేడంకి నేను ఫోన్ చేసి చెప్తే, లేదమ్మా మీకు రాదు కాబట్టి మీరు దాన్ని ఇంకేం చేయకండి అనేసి ఆ రోజు ఆపేశారు. ఆ తర్వాత మళ్ళీ దాని గురించి అయితే ఇంకేం ఇన్ఫర్మేషన్ లేదు సార్ మాకు.
దాన్ని బిల్లులు ఏదో మీరు డ్రా చేసినారనో ఏదో
దానికి సంబంధించినంత వరకు నాకైతే ఏ విషయం తెలియదండి. నేను జూలై ఇరవై రెండు వరకు, ఇరవై ఒకటి వరకు ఉన్నాను. ఇరవై రెండుకు నన్ను ట్రాన్స్ఫర్ చేశారు కాబట్టి అప్పటి నుంచి నేను రాలేదు. ఆ మూడు నెలల్లో ఏం జరిగింది అనేది నాకు తెలియదు.
ఇంకోటి మేడం ఏమనుకోదండి, ఇంకోటి రాజకీయ ప్రయోజనం కోసమే మిమ్మల్ని ట్రాన్స్ఫర్ చేసిన కానీ కూడా మళ్ళీ ఇక్కడే పెట్టినారని అంటారు అని అంటారు. ఓకే,
అది వాస్తవంగా దానికోసమే, అడిషనల్ రూమ్ కోసమే జరుగుతుందండి ఇదంతా.
అదే అడిషనల్ రూమ్ కోసమే ఈ కుట్ర కోణం జరుగుతుంది అంటారు.
తంతా
తర్వాత మొత్తం మీద మేడం ఈ ర్యాంకుల పంట ఏదైతే వచ్చిందో మీకు ఎలా అనిపిస్తుంది మామూలుగా?
చాలా సంతోషంగా ఉందండి. అమ్మాయిలు స్పెషల్గా బాగా చదువుకొని పోతే అన్ని ఫీల్డ్స్లో రాణించవచ్చు. ఇప్పుడు ఈ పదవ తరగతిలోనే మన సపోర్ట్ వాళ్ళకి కావాలి, ఎందుకంటే చిన్నగా ఉన్నారు పిల్లలు కాబట్టి. ఇంటర్మీడియట్ అయిపోయింది అనుకోండి, వాళ్ళ డెవలప్మెంట్ ఎలా పోవాలి అనేది వాళ్ళకి తెలుస్తుంది. ఇప్పుడే మన సంరక్షణ వాళ్ళకి అవసరం.
మీ ఫీలింగ్ ఎట్లా ఉంటుంది మేడం?
కానీ నాకు చాలా సంతోషంగా ఉంది. పదమూడు సీట్లు కొట్టించాము అంటే పిల్లలు చాలా బాగా కష్టపడ్డారు కాబట్టి కార్పొరేట్ స్కూల్స్కి ధీటుగా మనం ఇస్తున్నాము ఎడ్యుకేషన్, గవర్నమెంట్ ఇచ్చే ఫెసిలిటీస్ అన్నీ తీసుకొని పిల్లలకి మంచిగా ఇస్తున్నాము అంటే అది గర్వకారణంగానే ఉంది.
విలువైన సమాచారం మాకు అందించినందుకు కంగ్రాచులేషన్ మేడం. ఇప్పుడు ప్రధానంగా ఈ యొక్క ఏదైతే మహాత్మా జ్యోతిరావు పూలే స్కూల్ ఉందో ఆ మేడం గారితో మాట్లాడినప్పుడు అసలు టాప్ మోస్ట్ ర్యాంక్ ఇక్కడ ఈ స్కూలే సాధించడం, తర్వాత పదమూడు సీట్లు కూడా ఈ IT triple IT కావచ్చు, వివిధ రకాల సంబంధించినటువంటి ర్యాంకుల పంట దీనిలో ఉంది. తర్వాత అంతేకాకుండా ఈ యొక్క పొలిటీషియన్ ప్రెజర్ కూడా దీని మీద అంతే స్థాయిలో ఉంది. కానీ ఏంటంటే ప్రభుత్వాధికారులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి ఒక నమ్మకంతో మన నన్ను మళ్ళీ ఇక్కడికే పంపడం జరిగింది. కాబట్టి నేను ఆ నమ్మకాన్ని వమ్ము చేయను. ఖచ్చితంగా నాకు ఈ యొక్క నా మీద భరోసా ఇచ్చినటువంటి ఎవరైతే తల్లిదండ్రులు భరోసాతో నా దగ్గర పిల్లల్ని వదిలినారో వాళ్ళని సక్రమైన మార్గంలో పెట్టడమే నా ప్రధాన ఉద్దేశం. కాబట్టి నాకు ఏంటంటే ప్రధానంగా ఒక పెద్ద సాటిస్ఫాక్షన్గా నేను ఉన్నాను అని చెప్తా ఉన్నారు. ఇలాంటి ర్యాంకుల పంటలు మరెన్నో రావాలని చెప్పేసి కోరుకుంటూ మీ ఈశ్వరెడ్డి. నమస్తే.